ఏపీ పెన్షనర్ల పే స్లిప్లలో అప్డేట్ చేయవలసిన అంశాలండి. ఇక రిటైర్మెంట్ అయిన విశ్రాంత ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు ప్రభుత్వం పే స్లిప్ను అందుబాటులో ఉంచారు. చాలామంది పెన్షనర్స్ పే స్లిప్ను చూసుకుని నా బేసిక్ పెన్షన్ ఎంత, డిఆర్ ఎంత, మెడికల్ అలవెన్స్ ఎంత, మొత్తం జీతం అంత వస్తుంది, మినహాయింపులు పోను నికరంగా ఎంత వస్తుందని తెలుసుకోగలుగుతున్నారు. అయితే ఇంకా పే స్లిప్లో అప్డేట్ చేయవలసిన అంశాలు ఉన్నాయి. పెన్షనర్గా మనం జీవించి ఆరోగ్యం సహకరించేటప్పుడే పే స్లిప్లో ఏవైనా తప్పులు ఉంటే వాటిని సరి చేసుకోవాలి. లేకుంటే మన వారసులు ఫ్యామిలీ పెన్షన్ తీసుకునే సందర్భంలో కానీ లేదా మరి ఇతర సందర్భాల్లో ఇబ్బందులు పడవలసి వస్తుంది. అలాగే బిల్ నెంబరు పే స్లిప్లో జనరేట్ అయినట్లు చేయాలి. ఉద్యోగులకు నిధి యాప్లో చూపిస్తున్నారు, పెన్షనర్స్కు బిల్ నెంబర్ చూపించడం లేదు. బిల్ నెంబర్ చూపిస్తే స్టేటస్ కూడా పెన్షనర్స్ చూసుకోగలుగుతారు. అలాగే డిఆర్ ఎదురుగా ఎంత శాతం అనేది, అడిషనల్ క్వాంటమ్ ఎదురుగా ఎంత శాతం అనేది పే స్లిప్లో చూపబడింది. అదేవిధంగా కంప్యూటేషన్కి ఎదురుగా ఎప్పటి నుండి మొదలైంది, ఎప్పటి వరకు ఉంటుంది అనే విషయం కూడా పే స్లిప్లో చూపబడింది.